హలో అండి, కాలిఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ ఎలా చేయాలో అయితే వీడియోలో చూసేద్దాం రండి. క్రంచీ క్రంచీ యమ్మీ యమ్మీ. ముందుగా అయితే కాలీఫ్లవర్ను శుభ్రం చేసుకొని చక్కగా ఇలా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇంకా దానిలో అయితే ఇప్పుడు మనం కార్న్ఫ్లోర్ పౌడర్ అయితే వేసేస్తున్నానండి. ఒక రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ పౌడర్ వేసి ఇంకా కారం, ఉప్పు ఉప్పు కారం, గరం మసాలా ఈ మూడు వేసుకోవాలండి. ఫస్ట్ అయితే ఉప్పు వేసాను, ఇప్పుడైతే చిటికడంత గరం మసాలా వేసేసాను. ఇంకా దీనికి సరిపడా కారం అయితే వేసేస్తున్నానండి. ఎక్కువగా ఏమీ వేయాల్సిన అవసరం లేదండి, స్నాక్స్ లాగానే కాబట్టి ఇంకా ఎక్కువగా వేసుకోవద్దు, మామూలుగా టేస్ట్ వచ్చేలాగా వేసుకుంటే అయితే సరిపోతుందండి. ఇంకా చిటికడంత పసుపు వేస్తే కూడా రంగు బాగా వస్తుందండి. ఇంకా ఈ ఇవన్నింటినీ కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోవాలండి. ముందుగా అయితే ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమము, ఉప్పు, కారం మొత్తం కూడా కాలీఫ్లవర్ ముక్కలకైతే పట్టేలాగా ఇలా కలుపుకొని ఇంకా దాంట్లో తడి ఉంటే సరిపోతుందండి, మనం కడుగుతాం కాబట్టి. లేదు ఇంకా కొన్ని వాటర్ పడతాయి అనుకుంటేనే ఇంకా మనం పైనుంచి కొన్ని వాటర్ చల్లుకోవాలండి. ఇంతేనండి కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్కి అయితే. ఇంకా ఇలా పిండిని కలిపి పెట్టుకుంటే చక్కగా వేసుకోవచ్చు. ఇలా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టి ఉంచుకోవాలండి. ఇంకా స్టవ్ పైన అయితే ఒక కడాయి పెట్టుకొని వేయించడానికి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఇంకా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా కలుపుకొని పక్కన పెట్టుకున్న ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని ఇంకా కాగుతున్న నూనెలో వేయాలండి. ఇంకా ఒక్కొక్కటిగా వేసుకొని చక్కగా బంగారు రంగు వచ్చేలాగా వేయించుకొని తీసేసుకోవడమేనండి. ఇంకా స్టవ్ని అయితే నిదానంగానే పెట్టాలండి. ఇంకా ఎక్కువ మంటలో పెడితే లోపలైతే ఉడకదండి. ఇంతే అండి, ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఇంక ఇప్పుడైతే మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టిన కాలీఫ్లవర్ ముక్కల్ని అయితే వేసేసుకొని చక్కగా అటు ఇటు కదుపుతూ ఫ్రై చేసుకోవాలండి. Tasty tasty yummy yummy cauliflower sixty five అయితే రెడీ అయిపోయిందండి. నాకైతే కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ అంటే చాలా ఇష్టం అండి. ఇంకా ఫంక్షన్లలో అక్కడక్కడ పెడతారు కదండి, ఇంకా నాకైతే ఇష్టంగా తినేస్తానండి. ఇంకా మనం ఇంట్లో చేసుకుంటే ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకుంటే చక్కగా ఉడికిపోతాయండి. ఫంక్షన్లో అయితే పెద్ద పెద్ద గుత్తులు గుత్తులుగా వేస్తారండి, చికెన్ లెగ్ పీసులు లాగా ఉంటాయి. ఇంకా మనం ఇంట్లో అయితే చక్కగా ఇలా చిన్న చిన్నగా వేసుకొని ఇంకా క్రిస్పీ క్రిస్పీగా వేడి వేడిగా తినేయచ్చండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఓ పట్టు పట్టేద్దామా మరి కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్. చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి, ఇంకెప్పుడెప్పుడు తిందామా అన్నట్టుగా అయితే. ఇంకేముంది, వేసిన వేసినట్టుగా వెంటనే వెంటనే ఖాళీ చేసేసాము. మొత్తానికైతే స్నాక్స్ అయితే కాలిఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ అయితే చేసుకున్నామండి. ఇంకా పెరట్లో ఉన్న రాములక పండ్లు అయితే తెంపుదామని అయితే ఇటుగా వస్తే ఇంకా పక్కింటి వాళ్ళే అండి. ఇవైతే కాకర కాయలు అయితే వచ్చాయి. ఇంకా కాకర చెట్టు అయితే ఇలా ఉంటుంది, దానికి కాయలు ఇలా వస్తాయి. తెలియని వారికి ఎవరికైనా తెలుస్తుంది. ఇంకా చక్కగా నాటు కాకరకాయలు అన్నమాట అండి. ఇంకా దాని ఫ్లవర్ అయితే ఇలా ఉంటుంది. ఇదైతే ఉమ్మెత్త పువ్వు, ఉమ్మెత్త కాయ అండి. ఇంకా ఉమ్మెత్త పూలు కూడా గణపయ్యకి శివయ్యకి ఇష్టము. ఉమ్మెత్త కాయల దీపం కూడా నా వీడియో నా ఛానల్లో అయితే ఉందండి. శివయ్యకి వెలిగించే ఉమ్మెత్త కాయల దీపం కూడా. కాకరకాయలు అయితే భలే బాగా అనిపించాయండి నాకైతే. ఇంకా వీడియో తీసేసాను. ఇంకా రాములక పండ్లు అయితే సగం వరకు తెంపేసిన తర్వాత అయితే నాకు గుర్తుకు వచ్చిందండి, మా గార్డెన్లో ఉన్న మొక్కలన్నింటినీ మీకు చూపించేద్దాం అన్నట్టుగా ఇంకా లోపలికి వెళ్ళైతే కెమెరా తీసుకొని వచ్చి ముందుగా అయితే పక్కింటి వాళ్ళ కాకరకాయ పాదునైతే చూపించాను. కాకరకాయలు అయితే అలా వస్తాయండి. ఇవైతే రాములక పండ్లండి. ఎన్నిసార్లు చెట్లు పెట్టినా ఈ రాములక చెట్లే వచ్చేస్తున్నాయి. ఇది కూడా చక్కగా ఔషధం లాగా ఉంటుందండి. ఆ చిన్న చిన్న ఇట్లా రేగుపళ్ళలాగా తినేయచ్చండి. అలాగే కడుక్కొని శుభ్రంగా వీటితో చారు రసం లాంటివి, టమాటా చారు లాంటివి చేస్తే కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంకా ఔషధ గుణాలు అయితే ఎక్కువగా ఉంటాయి. టమాటాతో పోలిస్తే రాములక పళ్ళల్లో ఔషధ గుణాలు ఎక్కువగా ఉంటాయి అని అయితే అంటారండి. ఇంకా పక్కనే అయితే పుదీనా చెట్టు ఉందండి. ఇంకా పుదీనా చెట్టు తర్వాత మెంతులు కొత్తిమీరలు అలికితే ఇంకా మెంతి కొత్తిమీర కూడా వచ్చేసిందండి మన గార్డెన్లో అయితే. ఇంకా అవన్నీ తెంపుకొని అయితే వెళ్ళానండి, కూరకు కావాల్సినవి అన్నీ కూడాను. ఇంకా ఈ రాములక పళ్ళు అయితే ఇంకా మా ఆడపడుచుకైతే పంపిద్దాము అనుకుంటున్నానండి. ఇంకా మా అత్తమ్మ అయితే తుంగూరుకు వెళ్ళే ప్రోగ్రామ్ అయితే ఉంది. ఇంకా తెంపినవి రెడీగా ఉన్నాయి కాబట్టి ఇంకా మా ఆడపడుచుకు పంపించే చేద్దాము. మళ్ళీ తెంపినప్పుడైతే నేను మళ్ళీ ఇదివరకే రాములకలతో టమాటా చారు చేసింది అయితే షేర్ చేశాను. కాకపోతే మళ్ళీ నేను రాములక చారు చేసినప్పుడు కూడా ఇంకొకసారి అయితే వీడియో పెట్టేస్తానండి. ఇంకా మొత్తానికైతే పళ్ళు పళ్ళు లాంటివి తెంపాలటండి. కసరు లాంటివి తెంపితే అయితే పైత్యం లాగా వస్తుంది అన్నట్టుగా అయితే అంటారు. ఇలా ఎర్రగా పండిన పళ్ళే తెంపుకోవాలి అటు అంటారండి. ఇంకా గుత్తులతో అయితే వచ్చేసాయి కొన్ని కాయలు కూడాను. ఇంక ఇదైతే పుదీనా అండి, పుదీనా మింట్ అన్నమాట అండి. ఇంకా పుదీనాతో కూడా చక్కగా ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో ఇంకా అందరికీ తెలిసిందేనండి. పుదీనా పచ్చడి, పుదీనా టీ, పుదీనా కషాయం, తర్వాత బిర్యానీ లా లాంటికి పైన గార్నిషింగ్గా ఇంకా దీన్ని వేయడం వల్ల అయితే ఫ్లేవరు రెట్టింపు అవుతుందండి. ఇంక ఇదైతే మేతి మెంతి చెట్టు అండి. మెంతులు కొత్తిమీరలు అయితే అలికాము. మనం మా మామయ్య గార్డెన్ అంతా శుభ్రం చేసిన తర్వాత ఖాళీగా ఉంటుంది అన్నట్టుగా అయితే ఇలా వచ్చేసిందండి.
మొత్తానికైతే మన గార్డెన్లో కాసిన మెంతాకు, కొత్తిమీర ఆకు అన్నీ ఫ్రెష్గా తీసుకొని వచ్చి అయితే కర్రీ చేసేసామండి. ఇదైతే దొండకాయ పాదండి. దొండ పువ్వులు కూడా వచ్చేస్తున్నాయి. ఇంకా బొంత పురుగు ఉందని అయితే దొండ చెట్టు అంతా కోసేసాడు. మళ్ళీ ఇప్పుడే ఇగురు వస్తుందని ఇంకా కట్టెలు అయితే పాది అయితే ఉంచాడండి. ఇంకా పుదీనా, కొత్తిమీర, మెంతాకు ఇంక ఇవన్నీ అయితే ఫ్రెష్గా తీసుకువెళ్ళి అయితే కర్రీలో వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఎంతైనా కానీ ఆర్గానిక్ కొత్తిమీర, ఆర్గానిక్ పుదీనాకు, ఆర్గానిక్ మెంతాకు, ఆర్గానిక్ రాముల కపళ్ళండి. ఇంకా టమాటాలు అయితే రావట్లేదండి. వచ్చిన కోతులేమి ఉంచవు కానీ ఇంక రాములకలను అయితే కోతులేమీ ముట్టట్లేదు కాబట్టి అలాగే చక్కగా పండుతున్నాయి. మొత్తానికైతే ఇన్ని కొబ్బరి చెట్లు అండి. ఇంక ఇవైతే నిమ్మ చెట్టుకైతే చక్కగా పూత వచ్చేసిందండి. ఇంకా నిమ్మకాయలన్నీ అయిపోయాయి. ఒక ట్రిప్ అయితే కాసిందండి. ఇంకా పెద్ద పెద్దగా ఉండి చక్కగా పైన చూపించానండి. ఒక్క కాయ మాత్రమే మిగిలింది. రసం కూడా మంచిగా వచ్చేసిందండి. ఇంకా ఇవైతే మన పెరట్లో ఉన్న గులాబీ చెట్టు, మందారం చెట్టు, ఇంకా బీరకాయ, హైబ్రిడ్ బీరకాయ అయితే పెట్టాను. ఇంత చిన్న చెట్టుకే చక్కగా పిందెలు వచ్చేస్తున్నాయి కానీ ఉండడం లేదు, మాడిపోతున్నాయి. ఇంకా కాకర పాదు కూడా వేశాను. ఇంకా హైబ్రిడ్ అండి. ఇంక ఇవైతే చిన్న చెట్లకే చక్కగా మొగ్గలు పువ్వులు అయితే వచ్చేస్తున్నాయి. బాయ్.